మ‌హాన‌గ‌రాల నుంచి చిన్న చిన్న పట్టణాల దాకా రోడ్డెక్కితే చాలు ట్రాఫిక్ క‌ష్టాలు వెంటాడుతాయి. కాస్త దూరానికైనా గంటల తరబడి రోడ్డుపై వేచి ఉండాలి. బైకర్ల కంటే కార్లలో వెళ్లే వారికి ట్రాఫిక్ క‌ష్టాలు ఎక్కువగా ఉంటాయి. రోడ్డుపై అవస్థలు పడుతున్నప్పుడు కారు ఎగిరిపోతే బాగుంటుందని అనిపిస్తుంది. అయితే ఈ కష్టాలు త్వరలోనే తీరనున్నాయి. పలు అంతర్జాతీయ మీడియా కథనాల ప్రకారం ఎగిరే కారును అమెరికా కంపెనీ తయారు చేసినట్టు తెలుస్తోంది. అమెరికాలోని ప్రముఖ ఎలక్ట్రికల్ కార్ల కంపెనీ అయిన అలెఫ్ ఏరోనాటిక్స్ ఈ కారును తయారు చేసింది. ఇటీవల చేసిన పరీక్షల్లో ఈ కారు ఎటువంటి రెక్కలు లేకుండానే గాల్లోకి ఎగిరింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ ఎగిరే కార్లపై టెస్ట్ డ్రైవ్ చేస్తోంది. ఈ కారుకు సంబంధించిన విషయాలను company C E O Jim Dukhovny international మీడియాకు వివరాలు వెల్లడించారు. ఈ కారు వంద శాతం విద్యుత్తుతో నడుస్తుందని వివరించారు. గాల్లో నూట పది మైళ్ల వేగం, రోడ్డుపై రెండు వందల మైళ్ల వేగంతో ఈ కారు దూసుకెళ్లనుంది. ఈ కారుకు టేకాఫ్ మరియు రన్వేలు అవసరం లేదని కంపెనీ తెలిపింది. గాల్లోకి టేకాఫ్ తీసుకునేందుకు నిర్దిష్ట వేగం కూడా అవసరం లేదని కంపెనీ వివరించింది. ఉన్న కాడి నుంచే పైకి ఎగరగలదు. ఇంకా పూర్తి స్థాయిలో అమెరికా ప్రభుత్వం నుంచి అనుమతి రావాల్సి ఉన్నట్టు సమాచారం. అవన్నీ పూర్తయిన తర్వాత మార్కెట్లోకి కారు రానుంది. త్వరలోనే కార్ల ఉత్పత్తిని ప్రారంభించాలని అలైఫ్ భావిస్తోంది. ఈ కారు ధర సుమారు రెండున్నర కోట్ల రూపాయలు ఉండొచ్చని అంచనా. ఇప్పటి వరకు సుమారు మూడు వేల రెండు వందల ప్రీ ఆర్డర్లు ఉన్నట్టు సమాచారం.